అందరికీ నమస్కారం. నేను మీ రవిరాజ్. మీ కళ్ళ ముందే పరుపు తయారు చేయబడును. ఇలా rebonded four inches, one inch H R, two inch super soft ఆర్థోపెడిక్ పరుపు అంటున్నారు కదా, బయట మార్కెట్లో దొరికేదంతా కలిపి ఈపీ ఫోము, కాయర్ ఇలా ఏవేవో రకరకాలుగా దొరుకుతున్నాయి. మీకు అటువంటి ప్రాబ్లం లేకుండా మీ కళ్ళ ముందే ఒక గంటలో పరుపు తయారు చేసి ఇవ్వబడుతుంది. మీ- మీరు చూస్తుండగానే మీ కళ్ళ ముందే పరుపు తయారు చేయించుకునే గొప్ప అవకాశం ఇప్పుడు మన విజయనగరంలో వై జంక్షన్ దగ్గర ఆంజనేయ స్వామి గుడి పక్కన వైజాగ్ రోడ్, విజయనగరం. బయట షాపుల్లో ఆర్థోపెడిక్ స్టిక్కర్స్ ఉంటాయి కానీ లోపల ఫోమ్ అనేది ఉండదు. అటువంటి సమస్యలకి ఇంకా ఫుల్ స్టాప్ పెట్టండి. రవిరాజ్ మ్యాట్రసెస్లో మీ వయసుకు తగ్గట్టు అలాగే మీ బరువుకు తగ్గట్టు పరుపు తయారు చేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే త్వరపడండి. మా phone number nine double four double one six one six two six. Thank you for watching. Subscribe my channel.